జంతువుల కళేబరాలతో కల్తీ దందా చేస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. హన్మకొండ జిల్లా పరకాలలో తయారీ ముఠాను పోలీసులు గుర్తించారు. ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ప్రధాన సూత్రధారి మండి బజార్లోని ఓ వ్యాపారి కాగా కళేబరాలతో తయారు చేసిన నూనె హోటళ్లకు అమ్ముతున్నట్టు గుర్తించారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఈ దందా కొనసాగుతుంది. నుమకొండ, వరంగల్ జంట నగరాల్లోని హోటళ్లకు నూనె అమ్మకాలు చేస్తున్నారు. పరకాలకు చెందిన ఎండి మస్తాన్, మండి బజార్కు చెందిన ఎండి కలీం షాషామియా కొనుగోలు చేస్తున్నట్లు నిర్ధారించారు. రైట్, ఇక జంతువుల కళేబరాలతో ఎవరైతే కల్తీ దందా చేస్తున్న ముఠా ఉందో వారినైతే పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
శాలిని, హన్మకొండ జిల్లా పరకాలలో జంతువుల కళేబరాలను నూనె ఉడికించి నూనె తయారు చేయటం, అంతేకాదు దానికి వనస్పతి అనే ఒక బ్రాండ్ క్రియేట్ చేసి దాన్ని మార్కెట్ లో ముఖ్యంగా హన్మకొండ, వరంగల్ తో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లాలోని హోటల్స్ కి సప్లై చేయటం. మీరు డైరెక్ట్ గా హోటల్స్ ని ఎంచుకొని హోటళ్ళకి డైరెక్ట్ గా హోటల్ యజమానులతో మాట్లాడుకొని కొంచెం తక్కువ రేట్ లో ఇవ్వటము, ప్యాకేజ్ కూడా వనస్పతి బ్రాండ్ లాగా క్రియేట్ చేసి ఈ యొక్క ప్రాణాంతకమైన ఈ యొక్క ఆయిల్ అయితే మార్కెట్ లో హోటల్లో విచ్చలవిడిగా అమ్ముతున్నారు. హోటల్ నిర్వాహకులు భారీగా కొనుగోలు చేసినట్లయితే పోలీసులకు సమాచారం అందింది. ప్రస్తుతం ఈ పరకాలలోని దీనికి సంబంధించిన ముగ్గురు వ్యక్తులు అయితే అరెస్ట్ చేశారు. ముఖ్యంగా పరకాలలో ఈ యొక్క తయారీ ఈ యొక్క నూనెను తయారు చేస్తున్న ఎండి మస్తాన్ అనే వ్యక్తి, అతని దగ్గర నుంచి మండి బజార్, వరంగల్ చెందిన మండి బజార్ చెందిన ఎండి కలీం పాషా అనే వ్యక్తి కొనుగోలు చేసి తను హోటళ్లకు హోల్సేల్ సప్లైగా చేస్తున్న పరిస్థితి. ఇప్పటికే పలు హోటళ్లలో కూడా ఈ స్టాక్ భారీగా నిల్వలు ఉన్నట్లుగా అయితే మనకు తెలియవస్తుంది. ఇప్పటికి 26 పీపాలు అయితే ఈ యొక్క కల్తీ కేంద్రంలో అయితే పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ముగ్గురు వ్యక్తులను కూడా స్వాధీనం చేసుకొని వారి పోలీస్ కస్టడీలోకి తీసుకున్నారు. ఈ రోజు మీడియా ముందు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. వారిపైన కేసు కూడా నమోదు చేసినట్లుగా పోలీసులు తెలుస్తుంది. వీరు టార్గెట్ హోటల్స్ ని టార్గెట్ చేసుకుని మంచి ప్యాకింగ్ ఒకటి వనస్పతి బ్రాండ్ పేరు మీద ఒక ప్యాకింగ్ తయారు చేసి వీరు భారీగా హోటళ్ళకి అయితే సేల్ చేశారు. ఇప్పుడు అనేక హోటల్లో కూడా ఇదే నూనె వాడుతున్నట్లుగా అయితే మనకి సమాచారం అందుతుంది. ఇటు అధికారులు కూడా ఈ హన్మకొండ, వరంగల్ తో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న ఆ హోటళ్ల పైన కూడా రైడ్ చేయాలి. ఎవరెవరైతే ఈ హోటల్ నూనె వాడుతున్నారో వారందరిపైన కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం కాకుండా ఆ నిల్వల్ని మొత్తం కూడా పోలీసులు స్వాధీనం చేసుకోవాలి. ఈ యొక్క నూనె వాడటం వల్ల ఈ జంతు కళేబరాలని ఉడికించి ఆ ఉడికించిన తర్వాత వచ్చే ఈ ఆయిల్ వాడటం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంది. ఇది క్యాన్సర్, దీర్ఘకాలిక వ్యాధి క్యాన్సర్ తో పాటు ఇటు అల్సర్, కాలేయ వ్యాధులు కూడా తలెత్తే అవకాశం ఉంది. ప్రస్తుతము ఈ హన్మకొండ, వరంగల్ హోటల్లో కూడా ఈ యొక్క నూనెని బాగా వాడుతున్నట్లుగా తెలియడంతో అధికారులు వీరి దగ్గర నుంచి తీసుకున్న సమాచారం పైన హోటళ్ల యజమానుల పైన కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి. కల్తీ దందాకు అడ్డుకట్ట వేయాలని అయితే ప్రజలు కోరుకుంటున్నారు. శాలిని,
అలాగే చంద్రశేఖర్, మరి ఇటు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ కల్తీ ముఠాకు ఇంకా ఎవరెవరు సహకరిస్తున్నారు?
మనం చూసుకోవచ్చు శాలిని, కల్తీ అనేది విచ్చలవిడి అయింది. ఇటు కల్తీకి ఇటు కొంత అధికారుల సహకారం కూడా ఉండొచ్చు అన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇటు లోకల్ కొంతమంది అధికారులు, ఎందుకంటే ఈ హోటల్లో ఇంత విచ్చలవిడిగా ఇన్ని రోజులుగా భారీగా దందా నడుస్తున్నప్పటికీ ఇటు ఫుడ్ సేఫ్టీ అధికారులు కానీ ఇటు విజిలెన్స్ అధికారులు ఎవరు కూడా దీన్ని ఇన్ని రోజులు గుర్తించలేదు. ఇప్పటికే అసలుకి మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఇప్పటికే హన్మకొండ, వరంగల్ ఉన్న ప్రముఖ హోటల్ అన్నింటిలో కూడా ఈ ఆయిల్, ఎందుకంటే బయటకు ఇచ్చినట్లయితే కొంత ఇబ్బందులు అవుతాయని చెప్పేసి వీరు డైరెక్ట్ హోటల్ నిర్వాహకులు మాట్లాడుకోవడం జరిగింది. ఇటు వీరికి కొంత అధికారుల సహాయ సహకారాలు కూడా ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. గుర్తు చప్పుడు కాకుండా జరిగిన వ్యాపారాన్ని ఇంతవరకు కూడా ఎవరు పట్టించుకోలేదు. ఇటు విజిలెన్స్ అధికారులు కానీ ఇటు ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా ఇటు వీరంతా కూడా నిర్లక్ష్యం ఉండటం, కొంత వారికి మామూలు మత్తు కూడా ఉండొచ్చు. వారి అందరి సహకారంతోనే ఇంత పెద్ద మొత్తంలో వీరు వ్యాపారం చేసినట్లుగా అయితే మనకి ప్రజలైతే వాపోతున్న పరిస్థితి అయితే ఉంది Shalini.
Right, thank you Chandrasekhar. Kadapa జిల్లా గండికోట విద్యార్థిని హత్య కేసులో మర్డర్ మిస్టరీగా మారింది. ఇంటర్ విద్యార్థిని హత్య కేసులో విచారణ ఏమాత్రం కొలిక్కి రాలేదు. పలు బృందాలుగా ఏర్పడి దర్యాప్తు చేస్తున్నప్పటికీ విచారణలో పురోగతి కనిపించడం లేదు. హత్య జరిగి 13 రోజులు కావస్తున్నా నిందితులను గుర్తించలేకపోయారు. దీంతో హత్య కేసుపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నెల 14న విద్యార్థిని హత్య జరగ్గా 350 మంది పర్యాటకులు అదే రోజు గండికోటను సందర్శించారు. వచ్చిన పర్యాటకుల వివరాలు సేకరించిన పోలీసులు 300 మందిని విచారించారు. మరో 50 మందిని విచారించే అవకాశం ఉంది. మరోవైపు విద్యార్థిని కుటుంబ సభ్యులను అధికారులు విచారిస్తున్నారు. కీలకమైన ఆధారాల సేకరణలో గండికోటలో దర్యాప్తు బృందాలు గాలిస్తున్నాయి.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హుస్సేన్ అందిస్తారు. హుస్సేన్, హత్య జరిగి 13 రోజులు కావస్తున్నా ఇంకా నిందితులను ఎందుకు గుర్తించలేకపోయారు? పోలీసులు ఏమంటున్నారు అసలు?
Okay, thank you Shalini. Kadapa జిల్లా జమ్మలమడుగు పరిధిలోని ప్రముఖ పర్యాటక కేంద్రమైనటువంటి గండికోటలో జరిగిన ఇంటర్ విద్యార్థిని హత్య కేసుకు సంబంధించి కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ ఓ క్లారిటీ అయితే ఇచ్చారు. ఈ రకమైన హత్య కేసును ఛేదించడానికి మరికొంత సమయం పట్టే అవకాశం ఉందంటూ నిన్న కర్నూలులో జరిగినటువంటి మీడియా సమావేశంలో వెల్లడించడాన్ని బట్టి చూస్తే కనుక గంటలు కాదు కదా, మరికొన్ని రోజుల సమయమే పట్టే అవకాశం ఉన్నట్టుగా మనము చెప్పుకోవచ్చు. ఎందుకంటే గండికోట ప్రాంతంలో అంటే విద్యార్థిని హత్య జరిగిన ప్రాంతంలో రెండు రకాల సెల్ టవర్ సిగ్నల్స్ మాత్రమే వస్తున్న విషయాన్ని ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఈ సెల్ టవర్ల సిగ్నల్స్ ఆధారంగా అంటే ఈ సెల్ టవర్ల సిగ్నల్స్ ఆధారంగా గండికోటకు ఈ నెల 14న అంటే వైష్ణవి హత్య జరిగినటువంటి రోజు అయిన సమయంలో పర్యాటకులు దాదాపు 350 మంది రావడం జరిగింది. అయితే పోలీసులు ఆ సెల్ టవర్ సిగ్నల్స్ నుంచి అంటే సెల్ టవర్ల నుంచి డంప్ చేసుకున్నటువంటి 350 నెంబర్లలో ఇప్పటి వరకు 300 మందిని జమ్మలమడుగుకు పిలిపించి విచారించారు. మరో 50 మందిని విచారించాల్సి ఉంది. ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాల్సి ఉందని కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే ఈ విద్యార్థిని హత్య కేసును పరిష్కరించడానికి ఇప్పటికీ 10 మంది పోలీసు ఉన్నతాధికారులు జమ్మలమడుగు కేంద్రంగా పర్యవేక్షిస్తూనే ఉన్నారు. మరిన్ని ఇన్వెస్టిగేషన్ టీంలు అలుపెరగకుండా కూడా దర్యాప్తును కొనసాగిస్తూనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయినా పక్కా ఆధారాల కోసం, సరైన సాంకేతిక ఎవిడెన్స్ కోసం కూడా పోలీసు బృందాల అన్వేషణ ఇంకా కొనసాగుతూనే ఉందని చెప్పుకోవచ్చు. కేసు చిక్కుముడి కేవలం రెండంటే రెండే రోజుల్లో విడిపోయి హంతకులెవరో ఊచలు లెక్కించక తప్పదని కూడా అందరూ భావించారు. కానీ ఆ పరిస్థితులు అయితే మాత్రం ఇంకా ఓ కొలిక్కి రానట్లు కూడా తెలుస్తుంది. కుటుంబ సభ్యుల రోజువారీ విచారణ, తర్వాత దర్యాప్తు సంస్థల పరిశీలన ఇవన్నీ నిత్యకృత్యంగా మారిపోయాయి. అయినప్పటికీ ఈ కేసులో పురోగతి కనిపించినట్టే కనిపించి మళ్ళీ వాయిదా పడుతుంది. అయితే ఈ సందర్భంలోనే మళ్ళీ అంటే చాలా దఫాలుగా మళ్లీ మళ్లీ విచారణ, దర్యాప్తు కార్యక్రమాలు కొనసాగుతూనే ఉన్నాయి. స్నేహితుడు లోకేష్ ఈ హత్యకు పాల్పడకుండా ఇక ఇదే హత్యతో కుటుంబ సభ్యుల పాత్ర లేకుండా ఇతర దొంగలో, అల్లరి మూకలో లేకపోతే గంజాయి బ్యాచ్ లో చేయకుండా ఉంటే మరి ఎవరు చేసి ఉంటారు అనేటువంటి అనుమానాలు కూడా చాలా ఈ హత్య కేసులో వెలుగు చూస్తూనే ఉన్నాయి. ఇకపోతే ఈ అమ్మాయిని అంత రాక్షసత్వంగా చంపాల్సినటువంటి అవసరం ఎవరికి ఉంటుంది? ఇలాంటివన్నీ శేష ప్రశ్నలే ఈ కేసులో మనకు వెలుగు చూసే అంశాలు. ఫోరెన్సిక్ బృందాలు, తర్వాత క్లూస్ టీంలు, డాగ్ స్క్వాడ్లు, చివరకు బాంబు స్క్వాడ్లు సైతం ఈ హత్య కేసు ఛేదించడానికి ఉపయోగిస్తున్నారు. అంతేకాదు, గూగుల్ టేక్అవుట్లు, టవర్ డంప్లు ఇలాంటి ఆధునిక టెక్నాలజీలు సైతం ఉపయోగించడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా పక్కా ఆధారాల కోసమే అన్వేషిస్తున్నామని పోలీసులు చెబుతున్నారు.
Right,
అంతేకాదు, ఈ వైష్ణవి అనేటువంటి ఈ అమ్మాయి హత్య జరిగిన తీరును బట్టి చూస్తే విద్యార్థిని పట్టపగలు రంగనాయక స్వామి ఆలయం వెనుక భాగంలో ముళ్ళ పొదల్లో చంపారా, లేకపోతే మరో ప్రాంతంలో ఆమెను తుదముట్టించి మంగళవారం తెల్లవారుజామున అక్కడి ముళ్ళ పొదల్లో పడేశారా అనే కోణంలో సైతం పోలీసులు లోతుగా విచారిస్తున్నారు. ఒకవేళ ఆలయం వెనుక ముళ్ళ పొదల్లో ఈడ్చుకెళ్లి చంపి ఉంటే కనుక నేరస్తుల జాడ అంటే వాళ్లకు సంబంధించి ఏదో ఒక రకమైనటువంటి ఆధారం అయితే ఈ 12 రోజులుగా వెతుకుతున్న పోలీసు బృందాలకు దొరికే అవకాశాలు లేకపోలేదు. అయినప్పటికీ ఈ హత్య విషయం హంతకులు చాలా తెలివిగా ఎలాంటి ఆధారాలు దొరకకుండా జాగ్రత్త పడ్డారనే భావనలో పోలీసులు తలలు పట్టుకుంటున్నారు. ఇక ఇదే విద్యార్థిని హత్య మరో ప్రాంతంలో జరిగి ఉంటే గనక ఆ ప్రదేశాన్ని గుర్తించడానికి సరైన ప్రాతిపదిక పోలీసులకు కనిపించడం లేదు. సాంకేతిక పరిజ్ఞానం సైతం సహకరించడం లేదనే చెప్పుకోవచ్చు. నేరస్తులు ఎక్కడి నుంచి అక్కడికి వచ్చారు అనే అంశంపై ఎలాంటి స్పష్టత మాత్రం ఇప్పటిదాకా అయితే మనకు కనిపించడం లేదు. తర్వాత ఇదే విషయంలో పోలీసులు కూడా ఇంకా విచారణ అనేక రకాల దర్యాప్తులు కూడా చేస్తున్నారని చెప్పుకోవచ్చు.
Right
ఎందుకంటే హంతకులు అంత తెలివిగా తప్పించుకోవడానికి ఎలాంటి ఆధారాలు దొరకకుండా ఉండటానికి ఈ ప్లాన్ చేసి ఉండొచ్చేమో అన్నటువంటి పచ్చి నిజాలు ఈ కేసు వెనుక మనకు వెలుగు చూస్తున్నాయి. ఇప్పుడు అందరినీ వెంటాడుతున్నటువంటి విషయం ఏంటంటే
right thank you Hussain. BRS MLA Padi Kaushik రెడ్డికి బిగ్ షాక్ తగిలింది. ప్రెస్ మీట్ లో సీఎం రేవంత్ పై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. మిస్ వరల్డ్ పోటీదారుల ఫోన్లు కూడా ట్యాప్ చేయించారని ఆరోపించారు. అయితే తనవి ఆరోపణలు కాదు, వాస్తవాలు అన్నారు. దీంతో అనుచిత వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేతలు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. దీంతో నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇందులో భాగంగా కాంగ్రెస్ నేతలు రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్లో సీఎంపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై వీడియోలతో సహా ఫిర్యాదు చేశారు. దీంతో రాజేంద్రనగర్ పోలీసులు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై కేసు నమోదు చేసుకున్నారు. అసలు కౌశిక్ రెడ్డి ఏం కామెంట్స్ చేశారో ఒకసారి చూద్దాం.
ఫోన్ ట్యాపింగ్ మేము చేస్తున్నాము అని చెప్తుండంటే దీని మీద ఎందుకు సిబిఐ ఎంక్వైరీ, ఈడీ ఎంక్వైరీ ఎందుకు వేయొద్దు అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా రేవంత్ రెడ్డి గారు ఎంత దౌర్భాగ్యంగా ప్రవర్తిస్తా ఉన్నాడంటే ఫోన్ ట్యాపింగ్ చేస్తూ అఫీషియల్ గా ఆఫీసర్లు ఫోన్ ట్యాపింగ్లు చేపిస్తూ ప్రైవేట్ హ్యాకర్లను పెట్టి మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఫోన్లు అన్ని అందరివి, kcr గారివి, కేటీఆర్ గారివి, హరీష్ రావు గారిది, మా శాసనసభ్యులవి, మా శాసన మండల సభ్యులవి, మా పార్లమెంట్ సభ్యులతో పాటు కాంగ్రెస్ పార్టీ మంత్రులవి, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులవి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలవి కూడా ఇలా బీజేపీ పార్టీ సంబంధించిన ఇద్దరు మంత్రులు కిషన్ రెడ్డి గారిది, బండి సంజయ్ గారిది మరియు ఉన్న బీజేపీ పార్టీ ఎంపీలవి అందరివి కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ట్యాపింగ్ చేస్తున్నారని స్వయంగా ఆయననే ఒప్పుకున్నాడు నిన్న చిట్ చాట్ లో. ప్రైవేట్ హ్యాకర్లు ఫోన్ హ్యాకర్లను పెట్టుకొని హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాపింగ్లు చేసి ఇవాళ my home Bhuja apartment కి రాత్రి 2 గంటలకు పోయి ఏ హీరోయిన్ దగ్గరికి నువ్వు పోతున్నావు అనేది మొత్తం అందరు కూడా తెలుసు. నువ్వు చేసుకుంటా పనులు ఎదుటోళ్ళు చేస్తారు. కేటీఆర్ గారి మీద నువ్వు బురద చల్లుతాము, కేటీఆర్ గారితో మీద చల్లుతావు అంటే ఎవరు నమ్మేటోడు ఎవరు లేడు. ఎందుకంటే నువ్వు చేసే పనులు అందరు చేస్తారు అనుకుంటే అది కరెక్ట్ కాదు అని చెప్తా ఉన్నాను. ప్రైవేట్ హ్యాకర్లతోని రేవంత్ రెడ్డి గారు హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ చేయిస్తా ఉన్నాడు. ఆ హీరోయిన్లని బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నారు. ఆఖరికి మొన్న మిస్ వరల్డ్ వచ్చిన వాళ్ళే కూడా ఫోన్లు ప్రైవేట్ హ్యాకర్లతోని దాన్ని ట్యాపింగ్ చేయించిండు. ట్యాపింగ్ చేయించి ఎంత అసభ్యంగా ప్రవర్తించిర్రో, వాళ్ళు వాళ్ళని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేసిర్రో మీరు అందరు కూడా చూసిర్రు. ఇవన్నీ కూడా వాస్తవాలు నేను చెప్పేది, ఏది కూడా అబద్ధాలు చెప్తలేను. ఇలా మిస్ వరల్డ్ వచ్చిన వాళ్ళందరూ కూడా హ్యాకింగ్ చేసినావు, హీరోయిన్ల ఫోన్లు హ్యాకింగ్ చేస్తున్నావు. ఆఖరికి ఒక హీరోయిన్ ఫోన్ హ్యాకింగ్ చేసి ఆ హీరోయిన్ ని ట్రాప్లో పడేసి బ్లాక్మెయిల్ చేసి my home భుజాకి రాత్రి 2 గంటలకి పోయి ఆ హీరోయిన్తో ఏం చేసినావో నీకే తెలియాలి, ఇక మాకైతే తెలియదు.
రైట్, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అయితే సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఇటు కాంగ్రెస్ నేతలైతే రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సో ఇప్పటికే కేసు నమోదైనట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, ఇప్పటికే కౌశిక్ రెడ్డి ఇంటి నివాసం వద్దరైతే పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
ఎస్ శాలిని, నిన్న తెలంగాణ భవన్ లో Huzurabad MLA, BRS party MLA Padi Kaushik Reddy media సమావేశం నిర్వహించారు. అయితే ఈ మీడియా సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పేసి ఆయన పైన కమలాపూర్, హుజురాబాద్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి కమలాపూర్ పోలీస్ స్టేషన్ లో కాంగ్రెస్ పార్టీ నాయకులు కంప్లైంట్ చేశారు. దాని తర్వాత ఇక రాజేంద్ర నగర్ లో కూడా ఎన్ఎస్యుఐ కార్యకర్తలు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పైన ఫిర్యాదు చేశారు. దానిలో భాగంగా ఎన్ఎస్యుఐ కార్యకర్తలు పాడి కౌశిక్ రెడ్డి ఇంటిని ముట్టడించేందుకు వస్తారేమని ముందస్తు సమాచారం మేరకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చినటువంటి సమాచారం మేరకు సైబరాబాద్ పోలీసులు మన కొండాపూర్ లో ఉన్నటువంటి Chirag international school back side పాడి కౌశిక్ రెడ్డి నివాసం ఉంటుంది. అక్కడ భారీ ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. సో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు మాత్రమే ముందస్తుగా బందోబస్తు ఏర్పాటు చేశామని సైబరాబాద్ పోలీసులు చెప్పారు. అంటే దానికి కారణం ఏంటంటే cmrevanth reddy పైన పాడి కౌశిక్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు, దానికి బహిరంగ క్షమాపణ చెప్పాలని ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు డిమాండ్ చేస్తున్నారు. దాని ఇంకోటి ఎన్ఎస్యుఐ కార్యకర్తలు కూడా అవసరమైతే పాడి కౌశిక్ రెడ్డి ఇంటిని ముట్టడించేందుకు వస్తారేమన్న సమాచారం మేరకు మాత్రమే ఈ యొక్క బందోబస్తు ఏర్పాటు చేసినట్టుగా కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే నిన్న తెలంగాణ భవన్ లో మీడియా సమావేశంలో cmrevanth reddy పైన అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా మండిపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. అవసరమైతే పాడి కౌశిక్ రెడ్డి బహిరంగ క్షమాపణ చెప్పకపోతే మాత్రం ఖచ్చితంగా ఆయన యొక్క దిష్టిబొమ్మను దగ్ధం చేస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ధర్నాలు రాస్తారోకోలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి చూడాలి, ప్రస్తుతం అయితే పాడి కౌశిక్ రెడ్డి పైన cmrevanth reddy పైన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి బహిరంగ క్షమాపణ పాడి కౌశిక్ రెడ్డి cmrevanth reddyకి చెప్పకపోతే మాత్రం ఖచ్చితంగా తగిన పరిణామం చోటు చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పాడి కౌశిక్ రెడ్డిని హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రస్తుతం అయితే హుజురాబాద్ నియోజకవర్గ పరిధిలోని ఉన్నటువంటి కమలాపూర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు కాబట్టి ఆ ఫిర్యాదు మేరకు మరి పాడి కౌశిక్ రెడ్డి పైన ఏమైనా కేసు నమోదవుతుందా ఏంటి అనేది కూడా మనకి తర్వాత తెలిసే అవకాశం ఉంటుంది. రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా పాడి కౌశిక్ రెడ్డి పైన ఫిర్యాదు చేశారు కాబట్టి సో అక్కడ కూడా ఏం కేసు నమోదవుతుంది ఏంటి అనేది కూడా ఫర్దర్ గా మనకైతే తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి చూడాలి. మరి ముందస్తుగా మాత్రం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాడి కౌశిక్ రెడ్డి ఇంటిని ముట్టడించేందుకు వెళ్తారని చెప్పేసి ముందస్తు సమాచారం పోలీసులకు తెలియడంతో పాడి కౌశిక్ రెడ్డి నివాసం వద్ద సైబరాబాద్ పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
Right, thank you Saidulu. Raj news effect తో రామాలయం సెట్ మూతపడింది. విశాఖపట్నంలో అయోధ్య రామాలయం సెట్ వేసి డబ్బులు వసూలు చేస్తున్న ముఠాకు ఎట్టకేలకు పోలీసులు చెక్ పెట్టారు. దేవుడు పేరుతో దుర్గాప్రసాద్ మోసాలకు పాల్పడుతున్నాడు. భద్రాచలం దేవస్థానం పండితులతో సీతారాముల కళ్యాణోత్సవం పేరుతో భక్తులకు టోకరా వేశాడు. ఆడియో లీక్ తో దుర్గాప్రసాద్ బాగోతాలు బయటకు వచ్చాయి. దుర్గాప్రసాద్ మోసాలను rajnews బయటపెట్టింది. నిందితుడికి 41A కింద పోలీసులు నోటీసులు ఇచ్చారు. అయోధ్య సెట్ను మూసివేయాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. సెట్లు వేసి దోచుకునే వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం విచారణ చేయాలని కోరారు. సెట్ ప్రాంగణంలో స్టాళ్లు పెట్టుకోవడానికి తమ నుంచి నిర్వాహకులు భారీగా డబ్బులు వసూలు చేశారంటూ కొందరు ఫిర్యాదు చేశారు. దీనిపై పోలీసులు నిర్వాహకులను స్టేషన్ కు పిలిపించి మాట్లాడారు. స్వచ్ఛందంగా మూసేస్తే మంచిదని, లేదంటే ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు.
రైట్, మొత్తానికైతే ప్రజా గొంతుక rajnews ఎఫెక్ట్ తోనైతే అక్కడ రామాలయం సెట్ మూతపడింది విశాఖపట్నంలో. సో దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్.
ఎస్ శాలిని, ఇది ఒక rajnews యొక్క విజయంగా అయితే తెలియజేసుకోవచ్చు. ఎంతో మందిని అయితే మోసం చేసి తన యొక్క డబ్బుతో ఈ యొక్క సెట్ పేరు, ఒక దేవుడి పేరు చెప్పుకొని రాజకీయాలు చేసే వ్యక్తి పైన అయితే rajnews నిత్యం కథనాలు ప్రచురించడంతో దాదాపు ఆయన పైన అయితే ఎంతో మంది అయితే rajnews అయితే ఆశ్రయించడం జరిగింది. ఆయన బాధితులందరూ మన వరకు తీసుకువచ్చి దానికి సంబంధించి ఏదైతే అతను అవినీతి చేశారో, ఎంతెంత మొత్తంలో డబ్బులు తీసుకున్న విషయాన్ని బయట పెట్టడం, అలానే ఆడియో లీకులతో పాటు కొంతమంది వీడియోలు కూడా మనకి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి దాదాపు కోట్లాది రూపాయలు అయితే అక్కడ ప్రజల నుండి అయితే తీసుకోవడం పరిస్థితి అయితే ఉంది. ఆ బాధితులంతా కూడా లబోదిబోం అంటూ ఎంతో మంది అయితే బయటకు వచ్చిన పరిస్థితి ఉంది. ఇదంతా ఒక ఎత్తైతే rajnews ఏదైతే ఈ అయోధ్య రాముని నమూనా సెట్ వేసి ఆ సెట్ సంబంధించి అక్కడ భద్రాచలం అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న భద్రాచలం దేవస్థానం పూజారులు ఇక్కడికి వచ్చి కళ్యాణ మహోత్సవం 29వ తారీఖున చేస్తారు. ఆ కళ్యాణ మహోత్సవానికి సంబంధించి ఇక్కడ మొత్తం భారీ మొత్తంలో వసూలు చేయడానికి అయితే గిరి ప్రదక్షిణ ఎంతో ఉత్తరాంధ్ర ప్రజలంతా కూడా ఎంతో భక్తి భావంతో చేసే గిరి ప్రదక్షిణ సమయంలో ప్రచురించి దానికి సంబంధించి 3000 రూపాయలు ఒక్కొక్కరి నుండి వసూలు చేయాలని ఒక కోణానికైతే, కుట్ర కోణానికైతే వాళ్ళు తెరలేపారు. దాన్ని అయితే rajnews అయితే బట్టబయలు చేసి ఎవరైతే ఈ యొక్క 3000 రూపాయలని పెట్టి చేశారో అదే విషయం అయితే అక్కడ అయోధ్య రాముని కళ్యాణోత్సవం అసలు ఇక్కడ చేస్తారా లేదని భద్రాచలం ప్రశ్నించడంతో భద్రాచలం దేవస్థానం ఈవో రమాదేవి అయితే ఒక పత్రికా ప్రకటనతో పాటు 3 టౌన్ పోలీస్ స్టేషన్ లో కూడా దీనికి సంబంధించి కేసు నమోదు చేయండి అని కూడా చెప్పింది. అసలు భద్రాచలం నుండి ఎటువంటి పూజారులు కానీ ఎవరు కానీ ఇక్కడికి వచ్చి ఈ దేవాలయంలో కళ్యాణోత్సవం కానీ ఇప్పుడు ఈ నమూనా సెట్ లో ఇటువంటి కళ్యాణోత్సవాలకి దేనికి కూడా మేము పర్మిషన్ ఇవ్వలేదు, అసలు మా పేరును వాళ్ళు తప్పుగా వాడుకుంటున్నారు, వాళ్ళపైన తగు చర్యలు తీసుకోవాలని అయితే తెలియజేయడం జరిగింది. అదే విషయాన్ని అయితే వెంటనే rajnews అయితే ప్రచురించిన తక్షణమే అయితే దాన్ని చూసి ఎంతో మంది బాధితులు కూడా వచ్చి అసలు ఈ యొక్క దుర్గా ప్రసాద్ ఈ సెట్ ఎవరైతే వేశారో ఆ దుర్గా ప్రసాద్ అయితే పూర్తిగా కూడా మా దగ్గర నుండి కూడా చాలా మొత్తంలో సొమ్మునైతే తీసుకున్నారు, తిరిగి ఎప్పటికీ కూడా చెల్లించలేదు. అక్కడ ప్రయాగరాజులో సెట్ వేసేటప్పుడు అయితే దాదాపు 15 లక్షల నుండి ఒక వ్యక్తి అయితే 15 లక్షలు, మరో వ్యక్తి అయితే 36 లక్షలు, మరొక వ్యక్తి అయితే కోటి రూపాయల వరకు కూడా తీసుకున్నారనే విషయం అయితే తెలియజేయడం జరిగింది. ఇదంతా కూడా వాయిస్ రికార్డ్స్ తో పాటు వీడియో రికార్డ్స్ కూడా మనకి తీసుకొచ్చి ఇవ్వడంతో మొత్తం దీన్ని మొత్తాన్ని కూడా బయట తీసుకొచ్చి అయితే మనం కలెక్టర్ దృష్టికి కావచ్చు, అలానే విశాఖ నగర్ సిపి దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్లడంతో దీనిపైన సమగ్ర విచారణ జరపాలని అయితే కలెక్టర్ ఆదేశం చేయడంతో అసలు కలెక్టర్ ఈ యొక్క సెట్ పూర్తి దీనిపైన అయితే అసలు ఏం జరిగిందని అయితే ఒక పూర్తి నిర్ధారణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కొంతమంది అధికారులను అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ కలెక్టర్ ఆగ్రహంతో అయితే ఈ రోజు అయితే ఈ యొక్క రాముడి సెట్ ఏదైతే వేశారో, బాలరాముడి సెట్ వేసారో దాన్ని అయితే మూసివేయాలని కూడా ఆదేశాలు జారీ చేయడంతో rajnews ఏదైతే అవినీతి చేసిన వారిపైన అయితే యుద్ధం చేస్తుందని అయితే దీన్ని పరంగా అయితే మనం ప్రజలకైతే తెలియజేసే అవసరం అయితే ఉంటుంది. ఎటువంటి సమస్య ఉన్నా సరే ప్రజలు ముందుకు తీసుకొస్తే వారిపైన వెంటనే మనం వాళ్ళకి బాసటగా నిలబడడానికి అయితే ఇది ఒక ఉపయోగపడుతుందనే విషయాన్ని అయితే తెలియజేసే పరిస్థితి నెలకొంది. అలానే సిపి కూడా దీనిపైన సీరియస్ గా తీసుకొని 41A నోటీసులు జారీ చేయడంతో పాటు వాళ్ళనైతే ఈ రోజు 11 గంటల లోపు దానికి తగు సమాధానం చెప్పకపోతే వాళ్ళనైతే అదుపులోకి తీసుకొని తగు విచారణ చేసే అవకాశం ఉంటుందని, అలానే ఎవరెవరి దగ్గర అయితే పెద్ద మొత్తంలో సొమ్మును తీసుకున్నారో వాళ్ళకి తిరిగి చెల్లించడం లేదా వాళ్ళకి సమయం తీసుకొని అయితే చెల్లిస్తామని ఒక హామీ పత్రాన్ని అయితే రాసి ఇవ్వకపోతే వాళ్ళపైన అయితే కేసులు నమోదు చేస్తామని, వాళ్ళని అదుపులో తీసుకుంటామనే విషయాన్ని కూడా సిపి తెలియజేయడం జరిగింది. అసలు ఇదంతా కూడా ఒక కుట్ర కోణంతో దేవుడు పేరు చెప్పుకొని కొన్ని కోట్ల రూపాయలు అయితే ఈ యొక్క తీసుకొని దేవుడి పేరుతో మతం పేరుతో ఇదంతా పక్కదో పట్టించే పరిస్థితి ఈ యొక్క దుర్గా ప్రసాద్కి అయితే ఒక జాతీయ పార్టీలో పనిచేస్తున్నామని చెప్పుకొని ఒక వ్యక్తి కూడా సపోర్ట్ చేయడంతో ఎంత మొత్తంలో విశాఖ నగరంలో దీనికి సంబంధించి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేశారు. కానీ ప్రశ్నించే ఆ యొక్క దుర్గా ప్రసాద్ని కావచ్చు, దుర్గా ప్రసాద్ని ఎవరైతే వెనకేసుకొస్తున్నారో వాళ్ళని కూడా ప్రశ్నిస్తే కనీసం సమాధానం చెప్పకుండా rajnews కూడా వాళ్ళు ఆ రోజైతే తక్కువ చేసి మాట్లాడే పరిస్థితి నెలకొంది. ఆ సమయంలో మనం దీన్ని పూర్తిగా అయితే బయటకు తీసుకొచ్చి అసలు ఇదంతా కూడా ఒక కుట్రగా జరుగుతుంది, అలానే దోపిడీ జరుగుతుందనే విషయాన్ని అయితే బయట పెట్టడం అయితే జరిగింది. శాలిని,
సూర్యప్రకాష్, అలాగే దీనిపై పోలీసులు అయితే నిర్వాహకులను స్టేషన్ కి పిలిపించి మాట్లాడినట్టుగా తెలుస్తుంది. సో మరి నిర్వాహకులు ఏమంటున్నారు?
నిన్న సాయంత్రం నిర్వాహకులు దుర్గా ప్రసాద్ తో పాటు రాజా అలానే ప్రసాద్ అనే వ్యక్తులను కూడా లోపలికి 3 టౌన్ పోలీస్ స్టేషన్ కి అయితే తీసుకెళ్లి వాళ్ళు అక్కడ విచారణ చేయడం జరిగింది. అసలు ఈ ఆరోపణలన్నీ కూడా మా పైన తప్పుడు ఆరోపణలను అయితే వీళ్ళు తెలియజేయడం అయితే జరుగుతుంది, దుర్గా ప్రసాద్ తెలియజేయడం అయితే జరుగుతుంది. కానీ అసలు ఇంత ఆరోపణలు వస్తున్నా కూడా ఈ బ్యానర్స్ కావచ్చు, అలానే 2,999 రూపాయలని ఏదైతే బ్యానర్ ఉందో ఆ బ్యానర్ మీరే వేశారని చెప్పేసి ఒక ఆడియో లీక్ కూడా బయటికి రావడం అయితే జరిగింది. 7 డిజిటల్ వారితో అయితే వీళ్ళు సంభాషణ చేయడం అయితే జరిగింది. ఆ సంభాషణ కూడా పోలీసులు బయట పెట్టడంతో ఒక్కసారి వాళ్ళ మొహాలన్నీ కూడా సన్నగిల్లడం అయితే జరిగింది. పూర్తిగా అయితే చాలా అసలు ఈ వార్త బయటకు వస్తుంది వాళ్ళ ముందుగా ఎక్స్పెక్ట్ చేయకపోవడంతో సమాధానం చెప్పలేక వెనదిరిగి పరిస్థితి ఉంది. ఈ యొక్క నోటీసులు అందుకొని పోలీసులకి సమాధానం ఇవ్వడానికి అయితే వీళ్ళు ప్రయత్నం చేశారు. గత రాత్రి ఆ యొక్క ఎవరైతే ఆదిత్య కావచ్చు, అలానే ఫోన్ లో ఎవరైతే మాట్లాడారో వాళ్ళని కూడా బెదిరించే ప్రయత్నాన్ని కూడా ఈ దుర్గా ప్రసాద్ అండ్ కో టీమ్ అయితే చేయడం అయితే జరిగింది. కానీ ఎప్పటికీ కూడా వాళ్ళెవరు వెనక్కి పోకుండా పోలీస్ స్టేషన్ లోనే ఆ యొక్క కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు అయితే దీనిపైన ముమ్మరంగా దర్యాప్తు చేసి తగు చర్యలు తీసుకునే పరిస్థితి ఉందని తెలియజేస్తున్నారు. Shalini.
Right, thank you Suryaprakash.